నాలుగు దశాబ్దాల పాటు tirumala ఆలయంలో ప్రధాన అర్చకులుగా పనిచేసిన ramana deekshuthulu వివిఐపి సేవలో తరించి డబ్బు, tirupatiలో నాలుగు విలాసవంతమైన భవనాలు, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వంటి మహానగరాలలో విల్లాలు, అపార్ట్మెంట్లు, భవనాలు, తిరగడానికి ఖరీదైన కార్లు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పాలని, అలాగే vigilance అధికారులు పూర్తి విచారణ చేయాలని ttd employees welfare association అధ్యక్షులు చీర్ల కిరణ్ కోరారు.
Tirupati నగరంలోని pressclubలో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ tirumala Tirupati దేవస్థానం చైర్మన్ ఈవోలపై అసత్య ఆరోపణలు చేసిన ramana దీక్షితులపై ttd vigilance enquiry వేయాలని కోరారు. పవిత్ర పుణ్యక్షేత్రం, ప్రపంచంలో కోట్లాది మంది భక్తి శ్రద్ధలతో కొలిచే కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి సేవకులైన చైర్మన్ ఈవోలను క్రిస్టియన్లను విమర్శించడం, ఉద్యోగుల పట్ల చులకనగా మాట్లాడడం, సంస్థ పట్ల అవమానకర రీతిలో అవహేళన చేయడం, నిందలు, నిరాధారణ ఆరోపణలు చేయడం ఉద్యోగ సంఘ నాయకులుగా బాధపడుతున్నామని అన్నారు. అలాగే అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని, అన్యమతం విస్తృతంగా వ్యాపించిందని, నిధుల కోసం తవ్వకాలు జరుగుతున్నాయని, భక్తుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడడం సమంజసం కాదని ttd ఉద్యోగుల తరపున, ఉద్యోగ సంఘ నాయకుల తరపున మరియు ttd employees welfare association తరపున తీవ్రంగా ఖండిస్తూ హెచ్చరించారు. గతంలో కూడా ఇతను ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఉద్యోగుల సంఘం తీవ్రంగా ఖండించడం జరిగిందన్నారు. కానీ ఆయన తీరు మారలేదని తెలిపారు. కావున వెంటనే ramana దీక్షితులను ttd నుంచి తొలగించి ఆయనకు tirumalaలో కేటాయించిన నివాసంను స్వాధీనపరుచుకోవాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. టీటీడీపై అవమానకర రీతిలో ప్రవర్తించిన అతనిపై చర్యలు తీసుకోకపోతే రేపటి నుంచి నిరసన చేస్తామని తెలియజేశారు.
మీరు నైవేద్యం కైంకర్యాలు సరిగ్గా చేశారా లేదా? మీరు ఇటువంటి ఆరోపణలు చేస్తుంటే మీ పైన కూడా మాకు అనుమానం కలుగుతూ ఉంది. గతంలో మీరు స్వామివారికి నైవేద్యాలు కావచ్చు, కైంకర్యాలు కావచ్చు, చిత్తశుద్ధితో భక్తి శ్రద్ధలతో చేశారా లేదా అనే ఒక భావన మా అందరిలో కూడా కలుగుతూ ఉంది. అలాగే ఇతను గతంలో ప్రధాన అర్చకులుగా గుడిలో పనిచేసేటప్పుడు ఇతను రెఫరల్ లెటర్ పైన ఈయన లెటర్ పైన రోజుకి వందలాది పెద్ద లడ్లు వడలు ఒక బడిలో తీసుకొని వెళ్ళేవాడు. అతన్ని గతం మొత్తం అంతా కూడా తవ్వితే మేనేజ్మెంట్ని ఇదే అడుగుతున్నాం మేము, గతంలో ఆయన సిఫార్సు లేఖలన్నీ బయట తీయండి సార్. అతను గతంలో ఎన్ని పెద్ద లడ్లు ఎన్ని వడలు ఒక రోజుకి తీసుకొని పోయేవాడు, అతను ఎక్కడ పంచేవాడు, ఇవన్నీ మీరందరూ మీరు vigilance విజిలెన్స్ని వేసి దాన్ని మీరు బయటకు తీయాలని చెప్పి tirumala Tirupati దేవస్థానంని కోరుతున్నాం.